హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావించడం మన సాంప్రదాయంలో ఒక భాగం. ఇల్లాలు తలుచుకుంటే ఇంటిని స్వర్గ సీమలాగా మార్చగలదు. లేదంటే కష్టాల పాలు కూడా చేయగలరు. మంచి జరుగుతుంది, కొన్ని పనులను చెడు కూడా జరుగుతుంది. అసలు స్త్రీలు ఎలా ఉండాలి? భర్త మాటను స్త్రీలు ఎందుకు గౌరవించాలి? భర్త మాట వినకపోతే ఏం జరుగుతుంది? భర్తను ఎలా సుఖపెట్టాలి అనే విషయం చాలామంది స్త్రీలకు తెలియదు. ఈ విషయాలను ఓసారి శివుడు పార్వతీదేవిని అడిగాడు. అప్పుడు అమ్మవారు ఏం చెప్పిందో తెలుసా? అమ్మవారు చెప్పిన మాటలు వింటే చాలు, మీ తలరాతలు మారిపోతుంది. ముఖ్యంగా స్త్రీలు తప్పకుండా ఈ మాటలను వినాలి. ఓసారి పరమేశ్వరుడు పార్వతీదేవిని, ఓ దేవి, ఇల్లాలు ఎలా ఉండాలి? భర్త మాటను వినాలి స్త్రీలు ఎలా జరుగుతుంది? స్త్రీ ధర్మం గురించి నీ మాటల్లో తెలుసుకోవాలని అనుకుంటున్నాను, చెప్పవా అని అడిగాడు. ఆ మాటను పార్వతీదేవి సిగ్గుపడి, అయ్యో, నేను మీకు చెప్పగలనా? మీరు స్వర్గులు, మీకు తెలియనిది లేదు. కానీ నన్ను కోరారు గనుక నేను చెప్పకుండా ఉండటం భవ్యం కాదు. అందుకని నాకు తెలిసినంత వరకు స్త్రీ ధర్మం గురించి చెబుతాను. కానీ నేను ముందు నన్ను విడవకుండా సేవించే నదులను సంప్రదించి తరువాత మనవి చేస్తాను అని చెప్పగా గంగా, యమున, గోదావరి, కౌశి, కావేరి, కృష్ణ, పెన్న, నర్మదా, బహుదా, తపస్స మొదలైన నదులను మనసులో తలుచుకొని అప్పుడు ఆ నదుల్ని కూడా స్త్రీ స్వరూపములుగా పార్వతి యందు నిలిచారు. అప్పుడు పార్వతి వారితో, ఓ పుణ్య నదుల్లారా, పరమేశ్వరుడు నన్ను స్త్రీ ధర్మం గురించి అడిగాడు. కానీ స్వర్గీయులు అయిన పరమేశ్వరుడు ఇలా సమాధానం చెప్పాలో తెలియక మిమ్మల్ని పిలిచాను అని చెప్పింది. అప్పుడు వారు అమ్మవారు, అమ్మ పార్వతీమాత, నువ్వు ఆదిశక్తివి, నీకంటే ఎక్కువ మాకు తెలియదు. నువ్వు నీకు తెలిసినంత వరకు స్త్రీ ధర్మం గురించి మీ భర్తకు చెప్పండి, ఆయన సంతోష పెట్టు. మేము కూడా నీ నోటి మాట వచ్చు ఆ అమృత ధారాలను విని తులగవుతాము అన్నారు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడికి మీద చూపు నిలిపి, ఓ దేవా, మీ అనుగ్రహంతో నాకు అభిషయం తెలివితో మీ అందరికీ స్త్రీ ధర్మం గురించి చెబుతాను, సాధారణంగా వినండి అని ఇలా చెప్పడం మొదలుపెట్టింది. స్త్రీ వివాహం కాకముందు కన్య అని పిలువబడుతుంది. తల్లిదండ్రులు కానీ, తన తండ్రి కానీ, మేనమామలు కానీ, అన్నదమ్ములు కానీ వీరిలో ఎవరైనా కన్యకు తగిన వరుణ్ణి వరుడితో వివాహం జరిపించడానికి అర్హులు. కానీ స్త్రీ వివాహం చేసుకున్నాక భర్తకు ఆమె మీద సర్వ హక్కులు ఆక్రమిస్తాయి. భార్యకు ప్రభువు దేవత. భర్తతో కూడిన భార్య ఆయన అనుమతితో దేవతల పూజలు, పితృ తర్పణాలు, అతిథి పూజలు అర్పించాలి. ఎల్లప్పుడూ భర్త హితము కోరాలి. భర్త చెప్పిన మాటను వినాలి. భర్త మాట వినయక లోకంలో లేదు, పరలోకంలో కూడా ప్రముఖులు అనుభవిస్తుంది. పార్వతీదేవి స్త్రీ ధర్మం గురించి ఇలా చెబుతూ స్త్రీ ధర్మంలో ఒక కథ చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగింది. ఓ బ్రాహ్మణుడికి ఇద్దరు భార్యలు ఉండేవారు. అతని క్షేమం కోరుతూ ఆయన చెప్పినట్లు చెయ్యకపోయినా దేవతల పూజలు, పితృతర్పణాలు, అతిథి పూజలు చేస్తూ ఉండేది రెండవ భార్య. భర్తను అనుసరించి ప్రతి పని ఆయన అనుమతితో చేస్తూ ఉండేది ఆ భార్య. ఇద్దరు భార్యలు ఓసారి మరణించారు. మరణించిన మరియు రెండవ భార్య స్వర్గానికి పోయి మొదటి భార్య వారి వెంట స్వర్గానికి వెళ్ళలేదు. కానీ భర్త అనుమతి తీసుకోకుండా దేవతల కార్యక్రమాలు చేసింది. మొదటి భార్యకు యముడు స్వర్గలోకము పోవడానికి అనుమతి ఇవ్వలేదు. ఆమెతో నీవు నీ భర్త అనుమతి లేకుండా పూజలు చేసినందువలన నీవు స్వర్గంలో అర్హత లేదు. కనుక నిన్ను తిరిగి నీ శరీరానికి ప్రవేశించబడతాను అని శాసించాడు. అప్పుడు ఆమె అయ్యో, నా భర్త లేకుండా నేను మళ్ళీ భూలోకంలోకి వెళ్ళి ఏం చెయ్యను అంటూ అన్నది. కాపాడమని యమధర్మరాజును వేడుకుంది. ఆ మాటలు కరిగిపోయి యమధర్మరాజు ఓ వనిత, భర్త అనుమతి లేకుండా పుణ్య కార్యములు చెయ్యటం కలదు. మరో జన్మలో నైనా నీ భర్త అనుమతితో పుణ్య కార్యక్రమాలు చేసి గనుక నీ భర్త ఎప్పుడు కూడా మాటను వినాలి. అదే ధర్మం అని పార్వతీదేవి శివుడితో మరియు పుణ్య నదులతో చెప్పింది. ఇక స్త్రీ ధర్మం గురించి చెప్తూ ఇలా అన్నది. భార్య భర్తకు ఇష్టం అయిన వంట వండి పెట్టాలి. కోరినప్పుడు ఆయనను సుఖాన్ని అందించాలి. భార్య భర్త మాట ఎదురు చెప్పకూడదు. అతని ఇష్టాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. పొరపాటున భర్త తనకు చేయవలసిన కార్యక్రమాలు మర్చిపోతే ఆయనకు గుర్తు చేయాలి. తనకు మరో సవతి ఉన్నచో ఆమెతో సఖ్యతతో మెలగాలి. భర్త తన వద్ద ఏదైనా వస్తువు దాచి దానిని భద్రంగా దాచి అతనికి అప్పగించాలి, అందజేయాలి. భర్త తనకు ఏది ఇచ్చినా దాన్ని సంతోషంగా స్వీకరించాలి. భర్త ధనవంతుడు, అందంగా ఉన్న కురూపి అయినా, తెలివి గలవాడైన, ఆరోగ్యవంతుడు, అనారోగ్యవంతుడితో బాధపడుతున్న వారైనా సరే భర్తను భార్య గౌరవించాలి, ప్రేమతో ఆదరించాలి. వయస్సు వచ్చిన కుమారుడితోనైనా స్త్రీ ఒంటరిగా ఉన్నప్పుడు ఒకే సఖ్య మీద కూర్చోకూడదు. అయినా అనగా ఒకే మంచంపై కూర్చోకూడదు. పశుపక్షాదులకు ఆహారం పెట్టడం, యాచకులకు అన్నదానం చేయటం, దేవతలకు పితృదేవతలకు పూజలు చేయడం, ఆ పనులన్నీ కూడా భర్త క్షేమం కోరి భార్య చేయడం భార్య కర్తవ్యం. ధర్మపరులు కాదు అధర్మ పనులు అయిన స్త్రీను రాక్షసి అంటారు. అటువంటి స్త్రీలు పురుషులను కోరుకుంటారు. అటువంటి స్త్రీలు అరుస వంశంలో జన్మించిన వారు. అటువంటి స్త్రీలు మనసు నిలకడగా ఉండదు. ఎప్పుడు వ్యాఖ్యలతో కోరికలతో ఉంటారు. క్రూరమైన పనులు చేయటంలో ఆసక్తిగా ఉంటారు. అటువంటి స్త్రీ ధనము విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఆమెకు కోపం ఎక్కువగా ఉంటుంది. భర్త యందు ఆసక్తి ఉంటారు. అటువంటి స్త్రీ ధనము విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఆమెకు కోపం ఎక్కువగా ఉంటుంది. భర్త యందు పిల్లల యందు ప్రేమ ఉండదు. ఇంటి పనులు చేయదు. నిర్లక్ష్యం ఎక్కువగా, ఎప్పుడు అబద్ధాలు చాడీలు చెబుతూ ఉంటుంది. అప్పుడు ఎప్పుడు నిద్రపోవడానికి అలవాటు పడుతుంది. నరకానికి పోతుంది. అటువంటి స్త్రీలు తమకు తాము తప్పులు తెలుసుకొని భర్త అనుకూలంగా ప్రవర్తించిన వారు కూడా భర్తతో స్వర్గానికి పోగలరు. అలా కాకుండా జీవితమంతా భర్తను నానా హింసలు పెట్టిన భర్త చనిపోయిన తర్వాత ఆయనతో సతీ సమాగమనం చేసిన భార్య భర్తతో పుణ్యలోకానికి పోతుంది. ఇందులో ఒక ధర్మసూక్తం కూడా ఉంది. స్త్రీలు సంతానవంతులు అయినప్పుడు చనిపోయిన భర్తతో సతీ సమాగమనం చేయకూడదు. అది అధర్మం. పిల్లలు లేకపోతే ఆయనతో సతీ సమాగమనం చెయ్యాలి. ఇక పార్వతీదేవి పరమేశ్వరుడికి మరియు పుణ్య నదుల స్త్రీలకు ధర్మం గురించి వివరించండి అన్వేషణ, నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అనుకుంటున్నాను అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారితో, ఓ పార్వతీదేవి, స్త్రీలు ఎలా ఉండాలి అని విషయాన్ని చాలా చక్కగా వివరించావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నా ప్రశ్నలకు సమాధానం దొరికింది అని అంటాడు. అప్పుడు అక్కడ ఉన్న స్త్రీలు రూపంలో ఉన్న నదులను ఈ విషయాలన్నీ వివరించినందుకు శివపార్వతులకు ధన్యవాదాలు చెప్పి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. శివుడు చెప్పిన ఈ మాటలు విని చాలా మీ తరాలకు మీ తలరాతలు మారిపోతుంది. మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. ఈ ఏ రోజు గాజులు ధరించడం వల్ల భర్త ఆయుష్ తగ్గుతుంది. స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల ఆ వ్యక్తి రాత్రికి రాత్రే జీవితం మారి కోటీశ్వరుడుగా మారుతాడు అనే ఈ రెండు ప్రశ్నలు పార్వతీదేవి మనసులో చెలరేగాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తన భర్త అయినటువంటి పరమేశ్వరుడే సమాధానం ఇవ్వగలడని తలచి కైలాసానికి బయలుదేరింది. మరి ఆ రెండు ప్రశ్నలు శివుడు పార్వతీదేవికి సమాధానం చెప్పాడు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవిని చూసి పరమేశ్వరుడు ఇలా అంటాడు, దేవి, నువ్వెందుకు విచారంగా ఉన్నావు? నువ్వు నన్ను ఏమైనా అడగాలి అనుకుంటున్నావా అని అడుగు. పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి చూస్తూ ఇలా అంటుంది. ప్రభువు, నా మనసులో రెండు ప్రశ్నలు తలెత్తాయి. వాటికి సమాధానం నువ్వు చెప్పాలి అని. అప్పుడు పరమేశ్వరుడు, నీ మనసులో తలెత్తుతున్న ఆ ప్రశ్నలు ఏమిటో నాకు చెప్పు, వాటికి తగిన సమాధానం నేను చెప్తాను అంటాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది. ప్రభు, నా మొదటి ప్రశ్న ఏమిటి అంటే, స్త్రీలు ఏ రోజు గాజులు ధరించడం వల్ల భర్త ఆయుష్ తగ్గుతుంది? రెండవ ప్రశ్న, స్త్రీ యొక్క ఏ ప్రదేశాన్ని తాకడం వల్ల రాత్రికి రాత్రి ఆ వ్యక్తి యొక్క తలరాతలు మారిపోతుంది? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడగగా శివుడు ఇలా అంటాడు. దేవి, నువ్వు అడిగిన ఈ రెండు ప్రశ్నలు జీవితంలో ఎప్పటికైనా ఉపయోగపడతాయి కాబట్టి చెప్పేది శ్రద్ధగా విను అని అంటాడు. దానికి పార్వతీదేవి, మీరు చెప్పే జవాబులను నేను హృదయపూర్వకంగా వింటాను, మీరు ప్రారంభించమని అంటుంది. దానికి శివుడు, ఈ ప్రశ్నకు సమాధానం కావాలి అంటే ముందు నువ్వు ఒక కథ వినాలి. ఈ కథలో నీకు ఈ రెండు ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని శివుడు చెప్పాడు. చెప్పి ఈ కథ చెప్పడం ప్రారంభించాడు. మీరు కూడా ఈ కథను శ్రద్ధగా వినండి. అలాగే మీకు రాధాకృష్ణులు అంటే ఇష్టం ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఒక నగరంలో ఒక ధనవంతుడు తన కుటుంబంతో పాటు నివసిస్తూ ఉండేవాడు. ఆ ధనవంతుడి దగ్గర చాలా ధనం ఉండేది. తిండికి డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా జీవిస్తూ ఉన్నారు. ఆ ధనవంతుడికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళు అయ్యాయి. ఆ ముగ్గురు కొడుకులు తమ అత్తగారిని, మామగారిని, వారి భర్తలను చాలా బాగా చూసుకునేవారు. వారికి చక్కగా సేవలు చేస్తూ ఉండేవారు. వారి ఇండ్లు ఎప్పుడు కలకలలాడుతూ ఉండేది. కానీ ఆ ధనవంతుడు పెద్ద కొడుకు మాత్రం అంత మంచివాడు కాదు. దుష్ట స్వభావం కలిగిన వాడు. అతను తన తల్లిదండ్రులతో ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉండేవాడు. అందువల్ల పెద్ద కొడుక్కి ఎక్కువగా ఆస్తి ఇవ్వలేదు. పెద్ద కోడలికి మరియు మిగిలిన ఇద్దరు కొడుకులకు కోడళ్లకు ఆస్తిని బాగానే పంచిపెట్టారు. కానీ ఆ ధనవంతుడు ఎప్పుడూ ఒక విషయాన్ని ఆలోచిస్తూ బాధపడుతూ ఉండేవాడు. ఆ ధనవంతుడు ఇలా అనుకుంటూ ఉండేవాడు. నాకు చాలా ఆస్తి ఉంది. దేవుడు దేనికి లోటు లేదు. అంతా బాగానే ఉంది. కానీ నాకు ఒక కూతురు లేదు. నాకు ఒక కూతురు ఉంటే నాకు వచ్చిన కష్టాలను, నాకు కలిగిన ఆనందాన్ని కూతురితో చెప్పుకునే వాడిని. ఆ భగవంతుడు నాకు ఒక కూతుర్ని ఎందుకు ప్రసాదించలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉండేవాడు. ప్రతిరోజు గుడికి వెళ్తూ తమ బాధను ఆ భగవంతుడికి చెప్పుకునేవాడు. అలాగే తనకు ఆడపిల్ల సంతానం ఇవ్వలేదని భగవంతుణ్ణి అడిగేవాడు. ఇలా కొద్ది రోజులు సాగుతూ ఉండగా ఒకరోజు ఎప్పటిలాగా ఆ ధనవంతుడు గుడికి వెళ్ళి ఆ భగవంతుడిని దర్శించుకొని గుడి నుండి బయటకు వస్తూ ఉండగా ఒక వ్యాపారి ఎదురుపడి ఇలా అడిగాడు. ఏమి మీరు గుడికి వచ్చి కూడా ఇంత దిగులుగా ఉన్నారు, ఏమైనా సమస్య అని అడిగాడు. ఆ ధనవంతుడు ఇలా చెప్పాడు. ఏమి చెప్పమంటారు నా బాధను, భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడు కానీ కూతుర్ని ఇవ్వలేదు. నాకు ఒక కూతురు ఉంటే నేను ఆమెతో నా కష్ట సుఖాలను చెప్పుకునేవాడిని అని అంటాడు. దానికి ఆ వ్యాపారి ఇలా అంటాడు. అయితే చూడు, నీకు కూతురు లేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ నువ్వు పూజించే దేవత కూడా ఒక స్త్రీయే కదా. నువ్వు పూజించే రాధాదేవిని నీ కూతురిగా భావించు, ఆమెతో నీ కష్ట సుఖాలను పంచుకో, ఆనందంగా జీవించు అని ఆ వ్యాపారికి చెప్పగా ఆ వ్యాపారి ధనవంతుడు ఆ వ్యాపారితో సంతోషంగా ఇలా అంటాడు. ఎంత మంచి సలహా ఇచ్చావు, ముందు నేను ఇప్పుడు రాధాదేవి యొక్క చిత్రపటాన్ని కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తాను అని అంటాడు. అని చెప్పి ఆ ధనవంతుడు రాధాదేవి చిత్రపటాన్ని కొని ఇంటిలో పెడతాడు. చూస్తుండగా పార్వతీదేవి ఆ ధనవంతుడు రాధాదేవి ఇప్పుడు తన కూతురిగా భావించి ఇంటికి తీసుకొని వచ్చాడు. రాధాదేవి చిత్రపటం తెచ్చినప్పటి నుండి ఆ ధనవంతుడి జీవితం మారిపోయింది. ప్రతిరోజు ఆ ధనవంతుడు రాధాదేవి పటాన్ని ఆహారం పెట్టి ఆ తరువాత తాను తినేవాడు. బయటకి వెళ్ళేటప్పుడు కూడా రాధాదేవి పటాన్ని తాకి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళి పని చేసుకొని మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చి రాధాదేవి పటం ముందు ఆహారం పెట్టి తాను తినేవాడు. ప్రతిరోజు ఆ పటం ముందు కూర్చొని ముచ్చట పెట్టేవాడు. ఎవరైనా కొత్త వ్యక్తులు ఇంటికి వస్తే వారికి ఇలా చెప్పేవాడు. నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఒక కూతురు, ఆమె పేరు రాధ అని. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు అలా ధనవంతుడి ఇంటికి గాజులు అమ్ముకునే అమ్మాయి వచ్చింది. అయితే పార్వతీదేవి ఆ అమ్మాయి వచ్చిన రోజు అంత మంచిది కాదు. ఆ రోజు గాజులు కొనటం అంత మంచిది కాదు. ఈ విషయం గుర్తించిన రాధాదేవి తన మాయాజాలంతో రంగురంగుల గాజులు ఉన్న గాజులను నల్ల గాజులుగా మార్చేసింది. గాజులను కొనాలని వచ్చిన ఆ ముగ్గురు కోడళ్ళు ఆ గాజులను చూసి నచ్చలేదని చెప్పి ఆవిడను వెళ్ళిపోమ్మని చెప్పారు. గాజులు అమ్ముకునే ఆవిడ దిగులుతో ఇంటికి వెళ్ళిపోయింది. 2 రోజులు అయిన తరువాత ఆ గాజులు మళ్ళీ మామూలు రంగులోకి వచ్చాయి. ఆ గాజులు అమ్ముకునే ఆవిడ మళ్ళీ ఆ ధనవంతుడి ఇంటికి వచ్చింది. ఈసారి గాజులు చూడముచ్చటగా అందంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. ముగ్గురు కోడళ్ళు నచ్చిన గాజులు వేయించుకున్నారు. ఆ తరువాత రాధాదేవి కూడా గాజులు వేయించుకున్నది. రాధాదేవి అందాన్ని చూసి ఆశ్చర్యపోయింది. గాజులు అమ్ముకునే ఆవిడ, నేను చాలా సంవత్సరాల నుండి ఇంటికి గాజులు అమ్మడానికి వస్తున్నా, కానీ ఏమీ నాకు ఇప్పుడు కనిపించలేదు అని, అసలు ఈమె ఎవరు? బహుశా వీరి చుట్టాలేమో అనుకున్నది. కొంచెం సమయం అయిన తరువాత గాజులు అమ్ముకునే ఆవిడ ధనవంతుని దగ్గరకు వెళ్ళి డబ్బులు అడిగింది. దానికి ఆ ధనవంతుడు ముగ్గురి కోడళ్ళ తీసుకున్న గాజులను ధనం చెల్లించాడు. ఆ డబ్బు చూసి గాజులు అమ్ముకునే ఆవిడ ఇలా అంటుంది, చూడండి, నేను మొత్తం నలుగురికి గాజులు వేశాను. మీరు ముగ్గురికి మాత్రమే డబ్బులు ఇచ్చారు. ఇంకొకరి గాజుల డబ్బులు ఇవ్వలేదు అని అడిగింది. దానికి ఆ ధనవంతుడు, మా ఇంట్లో ముగ్గురు కోడళ్ళే ఉన్నారు. అంతే కదా, మరి నువ్వు నలుగురికి ఎలా గాజులు వేశావు అని అంటాడు. కానీ ఆమె, మీ ఇంట్లో ఒక అందమైన అమ్మాయి నా చేతులతో గాజులు వేయించుకుంది, నాకు డబ్బులు ఇవ్వండి అని అంటుంది. దానికి ఆ ధనవంతుడు, నేను ఇంటికి వెళ్ళి అసలు విషయం తెలుసుకొని నీకు రేపు డబ్బులు ఇస్తాను. ప్రస్తుతానికి మీరు మీ ఇంటికి వెళ్ళండి అని ధనవంతుడు గాజులమ్మను ఆవిడతో చెప్పాడు. ఎప్పటిలాగే ఇంటికి వచ్చి రాధాదేవి పటం దగ్గర ఆహారం పెట్టి తాను తిని నిద్రపోయాడు. తన కలలో రాధాదేవి చింతిస్తున్నట్టు కనిపించింది. రాధాదేవి బాధగా ఉండటం చూసి ఆ ధనవంతుడు ఏడవటం మొదలుపెట్టాడు. ఏమైంది తల్లి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని రాధాదేవిని అడగగా ఆమె ఇలా అంటుంది, మీరు నన్ను కూతురిలా భావించటం లేదు. ఇక నేను మీ ఇంటిలో ఉండను. నన్ను వదిలి వెయ్యండి అని చెప్తుంది. దానికి ఆ ధనవంతుడు మరింత దుఃఖంతో, ఎందుకు తల్లి, ఏమైంది అని అడుగుతాడు. దానికి రాధాదేవి, నేను ఈరోజు గాజుల అమ్మాయితో గాజులు వేయించుకున్నా. నువ్వు ఆమెకు డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? నీ దృష్టిలో నేను లేను. అందుకే నువ్వు నేను వేయించుకున్న గాజులకు ఆమెకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పింది. దానికి ఆ ధనవంతుడు, నన్ను క్షమించు తల్లి అని బాగా ఏడ్చాడు. నిద్రలో ఏడుస్తూ కొంచెం సమయం తరువాత నిద్రలో నుంచి త్వరగా లేచి డబ్బు సంచిలో తీసుకొని గాజులు అమ్ముకునే ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఇలా అంటాడు, అమ్మ, ఇదిగో మీ డబ్బు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి తల్లి, నువ్వు స్వయంగా నీ చేతులతో రాధాదేవికి గాజులు వేశావు అన్నాడు. ఆ మాట వినగానే ఆ గాజులమ్ముకునే అమ్మే ఆమెలో గుండెలో బండరాళ్ళు పడినంత పని అయ్యింది. ఆవిడ ఇలా అంటుంది, అయ్యా, నాకు ఈ డబ్బు వద్దు, ఈ జన్మలో నాకు ఈ భాగ్యం చాలు అంటుంది. కానీ చేసేది ఏమీ లేక ఆ ధనవంతుడు ఆ డబ్బును ఆమె ఇంట్లో పెట్టి గుడికి వెళ్ళి అక్కడ జీవనం సాగించాడు. నిత్యం అమ్మవారి సన్నిధిలో సేవ చేస్తూ ఉన్నాడు. ధనవంతుడి కలలో కనిపించిన రాధాదేవి ఆ తరువాత ధనవంతుని పెద్ద కొడుకు కలలో కనిపించి ఇలా అంటుంది, నీవు నీ తల్లిని కాళ్ళను ఇప్పటి వరకు ముట్టుకోలేదు, అందుకే నీవు ఇంత దౌర్భాగ్యాన్ని అనుభవిస్తున్నావు. నువ్వు ప్రతిరోజు బయటకు వెళ్ళినప్పుడు నీ తల్లి కాళ్ళను తాకి వెళ్ళు, అంతా శుభమే జరుగుతుంది. ఈ మాటను చెప్పి అదృష్టం అయిపోయింది. ఇక ఇప్పటి నుంచి ఆ ధనవంతుడు పెద్ద కొడుకు ప్రతిరోజు తన తల్లి కాళ్ళను తాకి బయటకు వెళ్ళాడు. కొద్ది రోజులు తన జీవితం మారిపోయింది. అందరికన్నా గొప్ప ధనవంతుడుగా మారిపోయాడు. కాబట్టి పార్వతీదేవి ఏ వ్యక్తి అయితే తన జీవితం మార్పు చెందాలని అనుకున్నాడు, ఆ వ్యక్తి ప్రతిరోజు తన తల్లి కాళ్ళను తాకి బయటకు వెళ్ళి అతను అన్నిటిలో విజయం సిద్ధిస్తుంది. ఇది ఈ రెండో ప్రశ్నకు సమాధానం. ఇక మొదటి ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, వివాహమైన ప్రతి స్త్రీ గాజులను ధరించే ముందు కొన్ని నియమాలు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వివాహమైన ప్రతి స్త్రీ కూడా గాజులను తప్పకుండా ధరించాలి. రెండో విషయం ఏమిటి అంటే, కొత్త గాజులను ఎప్పుడూ కూడా ఉదయం లేక సాయంత్రం సమయంలోనే వేయించుకోవాలి. మూడో విషయం ఏమిటంటే, కొత్త గాజులను ఎప్పుడు కూడా శుక్రవారం లేదా ఆదివారం మాత్రమే వేయించుకోవాలి. ఈ రోజుల్లో వేయించుకున్నట్లయితే భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. నాలుగో విషయం ఏమిటి అంటే, మంగళవారం కానీ శనివారం కానీ గాజులను కొనకూడదు, ధరించకూడదు. దానివల్ల భర్త ఆయుష్మాన్ తగ్గిపోతుంది. అప్పుడు శివుడు పార్వతీదేవి నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకి నేను సమాధానాన్ని చెప్పాను అని అంటాడు. నా జీవితం హరించి మనం కూడా సకల సౌభాగ్యాలతో వర్ధిల్లుదాం. ఆడపిల్లలు గాజులు ధరించడం వలన మన భారతీయ సాంప్రదాయం పెరుగుతుంది. శ్రీ దేవతామూర్తులకు కూడా గాజులు అంటే ఎంతో ఇష్టం. మగవారు చేతికి కళ్యాణ సమయంలో ధరించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది నాగరికతలో భాగంగా ధరిస్తూ ఉంటారు. గాజులు ఎప్పుడూ చేతి నరాలకి తాకుతూ ఉండడం వల్ల బీపీ కూడా కంట్రోల్లో ఉంటుందట. దీనితో ఆ ఆ గాజుల వల్ల ఆరోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయట. అంతేకాకుండా ఆడవారి శరీరం నుంచి విడుదలయ్యే నెగిటివ్ శక్తి నిర్వీర్యం చేయుటకు కూడా గాజులు ధరింపజేసేవారట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.